విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ kamareddy ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహించారు. వీరాంజనేయ స్వామి విజయోత్సవ సందర్భంగా ఉదయం నుండి శ్రీ కోడూరి ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద పూజలు నిర్వహించారు. సాయంత్రం 5 గంటలకు వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గోపాలకృష్ణ గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. వీర హనుమాన్ విజయోత్సవం సందర్భంగా kamareddy పట్టణ ప్రజలకు అందరికీ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. హనుమంతుడు లేని ఊరు లేదని, హనుమంతుడు వీరశైలి అన్నారు. హనుమంతుడు గొప్ప ధైర్యవంతుడని కొనియాడారు. ప్రతి ఒక్కరూ హనుమంతుల్లాగే ధైర్యంగా ఉండాలని కోరారు. అయోధ్య కొలిచిన బాల విగ్రహాన్ని చూడటానికి దేశ ప్రజలందరూ కూడా అయోధ్యలో ఉన్న శ్రీరాముని దర్శించుకోవటం జరుగుతుందని తెలిపారు. విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశానికి ఒక మార్గం అన్నారు.
తెలియకుండా ఉంటే, పక్కన ఏం జరుగుతుందో మనం గమనించకుండా ఉంటే, ఏం జరిగినా నాకేం పోయింది అని అనుకుంటే, నా వాడి పాపను వాడే పోతాడు అని అనుకుంటే, తప్పుడు ఆలోచనతో ఉంటే మన ధర్మం కూడా నాశనం కావడానికి, డైనోసార్ లా కావడానికి ఎన్నో రోజుల టైం లేదు. కాబట్టి ప్రతి క్షణము జాగ్రత్తతో ఉండాలి. ఎవరు ధర్మ కోసం పాటుపడుతున్నారు, ఎవరు అధర్మ మార్గంలో నడుస్తున్నారు, ఈ విధర్మీయులు ఎవరు ఏం చేస్తున్నారు, ఈ దేశాన్ని ఎట్లా కాపాడుకోవాలా. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలకు, వేదిక మీద నా పైన ఉన్నటువంటి విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలకు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనేక మంది హిందూ బంధువులకు, చిన్నారి చెల్లెళ్లకు, మరి వివిధ రంగాలలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలకు, అందరికీ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఒక్కసారి జై శ్రీరామ్ నినాదంతో ప్రారంభం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గత 200 సంవత్సరాల క్రితం, 70 సంవత్సరాలైంది మన స్వాతంత్రం వచ్చి. 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. అంతకుముందు ఒక 1000 సంవత్సరాల వాళ్ళు ఇతర దేశాల నుంచి వచ్చి పరిపాలించారు. యోధులు, విప్లవ.